హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఫ్రెండ్స్, మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను నర్సరీ పెడదామని చెప్పేసి ఈ అరికా నట్, ఒక్క, పోక చెక్క అని, ఒక్క గురించి మనకు తెలుసు కదా, క్రేన్ ఒక్క పొడి, అజంతా ఒక్క పొడి అని ఒక్క మొక్కలు, ఒక్కకాయలు అవి కర్ణాటక నుంచి శివమొగ్గ నుంచి తెప్పించి ఇత్తనం ఒక్కొక్క గింజ 5 రూపాయలు చొప్పున తెప్పించాను ఫ్రెండ్స్. తెప్పించి ఇదిగోండి 10,000 మొక్క, 10,000 మొక్క ఇత్తనం కట్టానండి. హాయ్, ఇత్తనం కట్టి చక్కగాను దేశవాళీ ఇత్తనం అనమాట ఇది. ఇది దేంట్లోకి వాడతారు అంటే మామూలుగా సందర్భాలు, పెళ్ళిళ్ళు వాటిల్లోకి వాడినా ఇది ఎక్కువగా పెయింట్స్లోకి వెళ్తుందండి. కలర్స్ తయారవుతాయి అన్నమాట దీని ద్వారా. ఇది దీని మార్కెట్ విలువ ఎలా ఉందంటే అంతర్జాతీయ స్థాయిలో టన్ను వచ్చేసి 35,000 నుంచి 50,000 దాకా ఉంది ఫ్రెండ్స్ ఒక టన్ను. కనుక దీనికి మంచి డిమాండ్ ఉంది, ఇంటర్నేషనల్ స్థాయిలో వాంటెడ్ అనమాట. ఇది ఎక్కడ పండినా కూడా షావుకారులు అక్కడికి వచ్చి పట్టుకుపోతారు. అలాగే అనేక విధాలుగా దీన్ని చాలా వాటిలో వాడుతూ ఉంటారు. నేను ఇంకా ఈ ఏరే విత్తనాలు మంగళ, సుమంగళ, అలాగే కలకత్తా నుంచి ఒక వెరైటీ తెచ్చి వేసాను ఫ్రెండ్స్. ఇవి ఇంతవరకు బ్యాగ్స్లో పెట్టలేదన్నమాట, త్వరలో బ్యాగ్స్లో పెడతాను. విత్తనం తీయాలి, ఇప్పుడు నేలలో వేసాను అనమాట. ఇప్పుడు బ్యాగ్స్లో పెట్టిన విత్తనాలు 11 11 11 బై 11 బ్యాగుల్లో పెట్టిన పెద్ద మొక్కలు చూపిస్తాను. అలాగే మంగళ సుమంగళ కూడా వేసినవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మంచి ఈల్డింగ్ వచ్చే ఇదన్నమాట. సంవత్సరానికి వన్ టైం ఈల్డింగ్ వస్తుంది. మొక్క కూడా ఇది దగ్గర దగ్గర దేశవాళీ అయితే 40 సంవత్సరాలు ఫ్రెండ్స్, 40 సంవత్సరాల పంట ఇది. ఒకసారి వేస్తే 40 సంవత్సరాలు చూసుకోకలేదు. అలాగే కొబ్బరి చెట్లకు లావుగా అయిపోదో, చక్కగా 7 అంగుళాల పైపులాగా పైకి వెళ్ళిపోద్ది. ఎంత అనుకుంటున్నారు? 80 అడుగులు వెళ్తుందండి. 80 అడుగులు, 40 సంవత్సరాల పంట. ఎకరానికి దగ్గర దగ్గరగా 550 నుంచి 750 వరకు మనం మొక్కలు నాటుకోవచ్చు. ఇవి మంచి ఈల్డింగు, చక్కగా పెరిగిపోతాయి. అలాగే కొబ్బరి తోటల్లో అంతర పంటగా వీటిని చాలా ఎక్కువగా పండిస్తున్నారు ఫ్రెండ్స్ కొబ్బరి తోటల్లోనూ. తర్వాత కోకో కొబ్బరి పండుతాయి, వాటి కాంబినేషన్లు ఈ మధ్య ఇవి కూడా వేస్తున్నారు. అలాగే పామాయిల్ తోటల్లో కూడా వేస్తున్నారు. పామాయిల్ తోటల్లో వేయడం అంత సౌఖ్యం కాదేమో అని నా ఉద్దేశం. సో వీటిని చేను సరిహద్దులో బార్డర్ సరౌండింగ్లో ఫెన్సింగ్ వేయకుండా ఫెన్సింగ్ బదులు ఈ మొక్కలను పెట్టేస్తే అడుగున్నరకు మొక్క 2 అడుగులకు వేస్తారు సహజంగా, అడుగున్నరకు మొక్క చొప్పున పెట్టేస్తే చక్కగా దడి కట్టినట్లుగా ఈ ఏళ్ళు ఎలా ఉన్నాయండి అలా ఉంటుంది మనకి, మన మొక్కలకి చేతికి కాపలా. నాండి అక్కడ కూడా చూపిస్తాను నేను, బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి కవర్లు కూడా 11 బై 11 అంటే కవర్లు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. పెద్ద కవర్లు సింగిల్గా పెట్టాను కాబట్టి మామూలు చూస్తారు ఎలా కట్టిందో, ఆ దారాల్లా ఉండే మామూలు ఈ రకంగా వచ్చినాయి అన్నమాట. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 1.5 year friends, 1.5 year. ఇది ఎన్నాళ్ళకి ఈల్డింగ్కి వస్తుందంటే దేశవాళీ అయితే 5 నుంచి 6 సంవత్సరాల్లో కాపుకి వస్తుంది. అదే హైబ్రిడ్ అయితే 3.5 నుంచి 4.5 సంవత్సరాల్లో కాపుకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది దేశవాళీ విత్తనం 1.5 year దీని వయసు. రండి హైబ్రిడ్ చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా హైబ్రిడ్ విత్తనం అనమాట. మంగళ సుమంగళ. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, దిమ్మగట్టి మరీ చాలా ఇంట్రెస్టింగ్గా నా చేతులతో నేను నాటానండి. ఇవి చూడండి, ఇవి కూడా వరలు, ఏంటి నీటి వరలు అనమాట. కుండీలు కడదామని తెచ్చాను, ఎందుకైనా మంచిది లేకదోళ్ళు తొక్కేస్తాయని చెప్పేసి వరల్లో పెట్టి చాలా అందంగా వేసాను. ఎంత చక్కగా ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగోండి. కాకపోతే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ ఒక కుండీ ఉందండి, అస్సాం వెరైటీ అండి. దీని పేరు కూడా కొంచెం మర్చిపోయాను, గుర్తులేదు. సో ఉంది, వాట్సాప్లో ఉంది. ఈ అస్సాం నుంచి తెప్పించిన వెరైటీ అనమాట. ఇది కూడా హైబ్రిడ్ వెరైటీయే, కానీ కాయ మాత్రం త్వర ఉంటుందండి, భలేగా ఉంటుంది. రండి ఇంకా చూపిస్తాను. ఇవన్నీ కూడాను అంటే చూడండి ఎంత ఎత్తు అయిపోయినాయో చక్కగాను. ఇవి ఈ ఏరియాలో రైతులకి అలవాటు చేయాలని ఒక సదుద్దేశంతో తెచ్చాను. ఎప్పుడు ఒకే పంట పండించకూడదు ఫ్రెండ్స్. అందరూ పండించే పంట అసలు పండించకూడదు. మనం కొంచెం కొత్తగా, కొంచెం వెరైటీగా ట్రై చేసి కొత్త కొత్త పంటలను పండిస్తూ ఉంటే మనకి మన భూమికి కూడా మా భూమిలో ఉన్న మార్పులను బట్టి ఎక్కువ ఎప్పుడు ఒక పంట వేస్తే వీళ్ళకి రాదు ఫ్రెండ్స్. అలాగే పామాయిల్ అని, వక్కని, కోకో అని. కోకో అంటే ఏంటనుకున్నారు? క్యాడ్బరీ చాక్లెట్లు తయారవుతున్నాయి కదా, త్వరలో ఆ ఎపిసోడ్తో కూడా మీ దగ్గరికి వచ్చేస్తానండి. రండి రండి రండి. దగ్గర ఒక 10 నుంచి 15 వేల మొక్కలు దాకా నా దగ్గర ఉన్నాయన్నమాట. అవే 10,000 మొక్కలు దగ్గర 15 నుంచి 20 వేలు దాకా ఉంటాయి, లెక్కట్లేదు. సో ఇలాగ అలవాటు చేద్దామని నర్సరీ కడదామని తెచ్చాను. పరిస్థితులు అనుకూలించక ఆన్ రోడ్లో పెట్టలేదు, త్వరలో పెడతాను అది కూడా. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరందరూ నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు ఒక విలువైన సమాచారంతో, మంచి సమాచారంతో మీ ముందుకు ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాను. Thank you friends, bye bye.